హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నాము. ఈ ఫ్రైడే అయితే మేము వరలక్ష్మి వ్రతం చేసుకున్నామండి. ఆ వీడియోనే ఇప్పుడు నేను మీకు పెడుతున్నాను. మా వరలక్ష్మి వ్రతం ఎలా ఉంది ఏంటి అనేది నాకు కంపల్సరీ కమెంట్లో చెప్పండి. అండ్ శారీ కాంబినేషన్ ఎలా ఉంది, ఎలా రెడీ చేశాను, ఎవ్రీథింగ్ చెప్పండి. ఇంకా అమ్మవారి విషయానికి వస్తే నేను ముందు రోజు నైటే రెడీ చేసుకుంటాను. ఎవ్రీ ఇయర్ నేను అలానే చేసుకుంటాను. ఎందుకంటే మనము 9 రకాల పిండి వంటలు చేసే వరకే బట్ నాకు చాలా టైం అవుతుంది, వంట దగ్గరే సరిపోతుంది. కాబట్టి నేను ముందు రోజే ప్రిపేర్ చేసుకుంటాను. కలశం మాత్రం నేను నెక్స్ట్ డే అంటే వరలక్ష్మి వ్రతం రోజే పెట్టుకుంటాను. అమ్మవారిని రెడీ చేయడం అయితే నేను శారీ కట్టించి జ్యువెలరీ మొత్తం కూడా నేను ముందు రోజే వేస్తాను. ఫేస్ మాత్రం నేను నెక్స్ట్ డే మార్నింగ్ పెడతాను అనమాట. మీలో ఎంతమంది ఇలా చేస్తారో నాకు కమెంట్లో చెప్పండి. బ్యాక్డ్రాప్ అంతా కూడా నేను ముందు రోజే రెడీ చేశాను. అండ్ అందరూ పంతుల్ని పిలుచుకోరు, సో మేము కూడా పిలుచుకోలేదు. మేమైతే నార్మల్గా ఎవ్రీ ఇయర్ కూడా మేము టీవీలో పెట్టుకొని చేస్తామన్నమాట. అక్కడ పంతులు ఎలా చెప్తే అలా చేస్తాము. సో ఈసారి కూడా అంతేనండి. పంతుల్ని అయితే నేను పిలవలేదు, నేను నార్మల్గానే టీవీలో పెట్టుకొని చేసేసుకున్నాను. ఇలా ఎంతమంది చేస్తారో కూడా నాకు కమెంట్లో చెప్పండి. అండ్ నెక్స్ట్ డే అయితే నేను కలశం పెట్టుకొని ఈ విధంగా అయితే చేసుకున్నాను. మీలో ఎంతమంది వరలక్ష్మి వ్రతం చేస్తారు, ఇలానే చేస్తారా, ఇంకేమన్నా ఎక్స్ట్రా ఉంటుందా ఏంటి అనేది అయితే నాకు కమెంట్లో చెప్పండి. నేనైతే పూజ చేసుకున్న తర్వాత ఒక 5 మెంబర్స్కి అయితే నేను వాయనం ఇచ్చుకున్నాను. 5 అంటే 5 అనే కాదు, ఎంతమంది కన్నా ఇవ్వచ్చు. మినిమం 5 మెంబర్స్కి అయితే ఇవ్వాలి. సో నేనైతే 5 మెంబర్స్కి ఇచ్చాను. సో మీరైతే వీడియో మొత్తం చూడండి, మళ్ళీ లాస్ట్లో మాట్లాడుకుందాం.
ఓం సానో దేవి సర్వాశర్మ యచ్చతు ధ్రువం దే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం దే ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓ ఇలా చేయి వేయండి అలాగా. ఓం అసునీతే పునరస్మాదు చక్షుపర ప్రాణమిహనో దేహి భోగం జోక్పస్యేమ సూర్యమచ్చరం తమతే ప్రళయాన స్వస్తి అమృతం why ప్రాణ అమృతమాప ప్రాణ నేవయథాస్తానుభవపయతే. శ్రీ వరలక్ష్మీ స్వరూప కలశము ఆవాహయామి స్థాపయామి పూజయామి. రెండు నక్షత్ర కలశం మీద వేయండి. స్థిరో భవ వరదో భవ స్థాపితో భవ ఇష్టకామ్యార్థ ఫలసిద్ధితో భవ స్థిరాసనం గురు. ఈసారి ఎడమ చేతిలో తమలపాకు వేసుకోండి. తమలపాకు వేసుకో మేడం, చేతిలో వేసుకో. ఆపోహిష్టామయ భవస్థానం ఊర్జేత దాతన హేరణాయ చక్షసే రామశవతమానసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మారంగమామోయ శిక్షయాయ నర్మథ ఆపో జనయథాచరః. చాలు. ఈసారి ఆ పాలు నీళ్ళు అలా వంపైన పల్లెల్లోకి పంపేసి గంధము రాసి కుంకుమ బొట్టు పెట్టండి ఆ రూమ్కి.
తదంగ అలంకరణం కృత్వా ఈసారి ఆ రూపును కూడా అమ్మవారికి ఎదురుగుండా పెట్టండి. ఓం అసునే పునరస్మాసు క్షుప్ర ప్రాణమిహ, ఇంకా దగ్గర పెట్టమ్మా. అసునే పునరస్మాసు క్షుప్ర ప్రాణమిహనో దేహి భోగం జోపస్యేమ సూర్యముచ్చదంతమృతే ఫలయార స్వస్తి అమృతం వరే ప్రాణ అమృతమాప ప్రాణ నేవయథ స్థానభోపయతే. శ్రీ వరలక్ష్మీ స్వరూపమావాహయ పూజయామి. నక్షత్రమల్లవై స్థిరో భవ స్థాపితో భవ ఇష్టకామ్యార్థ ఫలసిద్ధితో భవ. చిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మి మధురక్తముదోష మధువత్పార్థివగం రజః మధుద్యోరస్తరపిత మధువాన్నవనస్పతి మధువాగో అస్తు సూర్యః మాద్వీర్గావో భవంతునః స్వాదుపవసుదివ్యాయ ధర్మణే స్వాతంత్రాయ సోహవే నామనే స్వాతంత్రాయ వరుణాయ వాయవే బృహస్పతే మధువాగో అదా దేవతాయ నమో నమః. ఈసారి అవన్నీ కూడా ఆ రూపు దగ్గర పెట్టేసేయండి. స్థిరో భవ వరదో భవ స్థాపితో భవ ఇష్టకామ్యార్థ ఫలసిద్ధితో భవ. ద్వారగ్రంథ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. ఓం రమాయే నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యే నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మీ నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్దితనయాయ నమః షష్ఠ గ్రంథిం పూజయామి. ఓం విరూపాక్షియే నమః సప్తమ గ్రంథిం పూజయామి. చాలు. అయితే ఇప్పటిదాకా కూడా మనం కలశావాహన చేశాం, అమ్మవారి రూపు అలాగే ఆ యొక్క తోరాలను కూడా పెట్టుకున్నాం. ఇప్పుడు అమ్మవారి యొక్క పూజ చేసేయండి. ఈసారి పూజ అమ్మవారి దగ్గర, ఆ రూపు దగ్గర, కలశ దగ్గర కూడా చేయొచ్చు. అలా చేస్తున్నాను. మళ్ళీ ఒక అంశం వచ్చి నమస్కారం చేయండి. తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం విందే యంగామస్తు. శ్రీ వరలక్ష్మీ పరాంబికాదేవ్యై నమో నమః. ఆవాహయామి వేసేసి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. ఈసారి ఇలాగ మళ్ళీ ఈ ఉత్తరంతో నీళ్లు అమ్మవారి యొక్క పాదాలు చూపించి అలా పళ్ళలో పెట్టడం, అలాగే హస్తాలకి, అలాగే ముఖానికి. ఓం అశ్వపూర్వామృత మధ్యాం హస్తినాథ ప్రబోధిని శ్రియం దేవి మహోపయ శ్రీర్మాదేవి చ శతాం శ్రీ వరలక్ష్మీ పరాంబికాదేవి నమః. పాదయోః పాద్యం సమర్పయామి. మళ్ళా కాంసోస్మితాం హిరణ్య ప్రాకారాం ఆర్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తాం హేమపయే శ్రియం వరలక్ష్మీ పరాంబికాదేవి నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. సార్ అమ్మవారి మొహాన్ని చూపించండి. ఓం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవచత్యాముదారాం త్వాం పద్మినేమేం శరణమహం ప్రపద్యే. పక్కన సరే గాజులు ఉన్నాయి కదా, గాజులు అమ్మవారు చూపించి పక్కన పెట్టుకోండి. ఓం శుక్లవాశామలాంజ్యేష్టామ లక్ష్మీర్నాశయామ్యహం అభోతపసమృద్ధం చ సర్వారుణత మేఘాత్ శ్రీ వరలక్ష్మీ పరాంబికాదేవి నమః. కంచుకం సమర్పయామి. చాలు, పక్కన పెట్టేసేయండి. ఈసారి ఓ పుష్పం గంధంలో ముంచి ఆ పుష్పాన్ని అమ్మవారి దగ్గర వేసేసేయండి.
గాజులు ముద్దులు పాదాలకు మువ్వలు గలగల గలమని సవ్వడి చెయ్యగ సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి. కమలాసనమై కరుణ నిండుగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రమణీమణివి. జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రమణీమణివి. సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చే దీవెనలీయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
మంగళహారతి తీసుకున్న తర్వాత నేనైతే పసుబొట్టు ఇచ్చానండి. ఆ క్లిప్పింగ్స్ అయితే మిస్ అయ్యాయి. మా వారు వచ్చాక వారి దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. అండ్ మామయ్య కూడా వచ్చారు అప్పుడే. మామయ్య అత్తమ్మ దగ్గర కూడా బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాము. మా ఇంటి వరలక్ష్మి వ్రతం మీకు ఎలా అనిపించిందో మాకు కమెంట్లో చెప్పండి. అండ్ నేను ఎలా రెడీ అయ్యానో, నా శారీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe to my channel Sravs Hub.